మీను, ఏమి ఇట్ట తింటున్నావే? తోలు తీసేసుకొని తినొచ్చు కదా.
నాకు తోలు తీసేది ఇష్టం కాదు.
ఎందుకు?
అవును.
ఏంది?
పిసి పిసి అయిపోతారు, బాగుండదు,
మెత్తగా అయిపోతుంది.
ఓహో, అందుకని తోలు పెట్టుకొని తినేస్తావా?
మెత్త అయిపోతుంది అంతా.
తోలు కూడా తింటావా?
ఆహా.
పైన ఒకటే తింటావా? ఆహా.
ప్రసాద్ ఆటో చూస్తున్నాడు.
ఏం మీను, ఎలా తింటున్నావు? తొక్క తీసేసుకొని తింటున్నావే?
కదా.
అట్లయితే టేస్టీగా ఉంటుంది.
ఆ?
అసలు టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూస్తామని తీసుకుంటున్నా.
ఓకే.
ప్రసాద్ దించు ప్రసాద్.
ఏమి నువ్వు ముట్లు ఒకటే తింటున్నావా?
పిల్లలకి పైకి కట్ చేసి ఇచ్చి వేస్ట్ అయిపోతుంది కదా.
ఆ,
బేసిక్గా నాకు ముట్ట తినడం ఇష్టం ఉండదు, వేస్ట్ అవుతుందని తింటున్నా.
ఆ.
అడుగు.
తినేటప్పుడు అడుగంట, కాయ ఎందుకు అట్లా తింటున్నా?
ఉమ్, ఉమ్.
స్టార్ట్ గో. ఏంటి మామిడికాయ ఎలా తింటున్నావు?
మామిడికాయని ఇలాగే తినాలి, ఇలా తింటేనే టేస్ట్గా ఉంటుంది. మామిడికాయ ఉన్న విలువ ఈ కాలంలో తెలియటంలే. మామిడికాయ తినరా అంటే మాజా కావాలనుకుంటున్నారు. మామిడికాయ ఇలా తింటేనే టేస్ట్ ఉంటుంది. ముట్టిని తినేటప్పుడు ఉంటుంది.
సరే, ముట్టి తినేటప్పుడు ఇంకొక రౌండ్ చూస్తాను, కానీ ఎలా తింటావు?
అబ్బబ్బబ్బబ్బా, చూస్తే ఏంది ఇలా తింటాను అనుకుంటారు. ఇలా తింటేనే నాకు టేస్ట్ ఉంటుంది. ఎవరేమనుకున్నా పర్లేదు, ఇట్టే తింటా.
అంటే బేసిక్గా ఎక్కువ ఎక్కువ మామిడికాయలు తినే వాళ్ళకి ఇలా తినడం ఇష్టం. కొంచెం కొంచెం తినే వాళ్ళైతే కట్ చేసుకొని తింటారు కదా.
అవును, మాకైతే మన తోట ఉన్నింది. ఆ తోటలో తిని తిని ఇప్పుడు కొనుక్కునే కాయలు సరిపోవడం లేదు. అందుకే మండికి వెళ్ళి మేము బుట్టలు బుట్టలు తెచ్చుకుంటున్నాం.
మేము ఎన్ని కాయలు కొన్నామో తర్వాత చూపిస్తాం నేను. ఇది రెండో రౌండ్, ఇది ఒక వారంలో రెండో రౌండ్ వేసినాం ఇది.
వారానికి కాదు, మేము ఒక 20 కేజీలు కొన్నామంటే 2-3 రోజుల్లో అయిపోతాయి.
ఇప్పుడు ఈరోజు నేను ఇడ్లీ తింటాను, చూస్తున్నారా?
ఏమో చూడండి, ఈ కాలం వాళ్ళు ఇలా తింటున్నారు కట్ చేసుకొని.
తోలు
ఆ జనరేషన్ చూడండి,
మా వాడైతే తీసి కట్ అలా
చూడండి, మా వాడంటే ఇడ్లీ తింటాడు చూడు, తొక్క తీసి తింటాం.
తొక్క తీసి తింటున్నారు. అది
అదిరిపోయిన టేస్ట్.
టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి.
ముట్టి తినడం చూపిస్తానని మొత్తం చీకేసినట్టుండవు దాన్ని.
తినడంలో పడేసిన, ఇంకా తినడంలో బిజీ అయిపోయినా, ఇంకేం నాకేం తెలియలే.
బిజీ అయిపోయినావు కదా. అవునా?
అటు చేతులు లాక్కుంటా
ఏం 10 రూపాయలకి మామిడికాయ కొంటే 150 రూపాయలకో 200కో తిన్నట్టున్నావు.
అంతకు మించి ఇది ఎంజాయ్ చేసే పిల్లలకి
ఈ కాలంలో పిల్లలకి.
మామిడికాయ ఆస్వాదించడమే రాదు.
అవునా?
అంటే 90s వాళ్ళకి మాత్రం సూపర్గా వచ్చి తినడం. ఒకసారి సుమక్కను చూడండి, ఎప్పుడన్నా తినేటప్పుడు సుమక్క అసలైన వీడియో పెడుతుంది.
ఇంకా సుమా అక్క పెట్టలేదు అనుకుంటా.
మేము మాత్రం ఇట్నే తింటాం. ఇంకా మా అమ్మోళ్ళు చూడాలి. ఇంకా
మా ఇంట్లో ఒక బ్యాచ్ ఒకసారి కూర్చుంటే ఒక 3 కేజీలు వేసేది.
ఒక బుట్ట లేవేస్తాం.
అటు తింటాం.
అంటే బేసిక్గా రైస్ తక్కువ తినేసి ఇది ఎక్కువ తింటారు అనమాట.
ఒక బౌల్ వేసుకుంటాం, వాటర్ వేసుకుంటాం, మామిడికాయలు ఒక దాంట్లో పెట్టుకుంటాం. తిన్న తర్వాత ఇంక కడుక్కుంటా ఉండడం, తినేయడం, ఇదే పని. దిష్టి తగులుతుంది ఇంకా చాలు.